పశ్చిమగోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుగొండలో ఇంటింటికి పితాని ఎన్నికల ప్రచార పాదయాత్రలో భాగంగా పెనుగొండ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయం నుండి చెరుకువాడ శివారు కమిటీ హాల్ వరకు టిడిపి శ్రేణులు, జనసైనికుల భారీ ర్యాలీ నిర్వహించారు. జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన టిడిపి కూటమితో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు పితాని సత్యనారాయణ.
కోరుకుంటూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు శ్రీ పితాని సత్యనారాయణ గారు మన మధ్యకు వస్తా ఉన్నారు. అరవల్లి శ్రీ
మన ప్రీతాని
బడుగు బలహీన వర్గ మన ఆచంటకి ఎంతో అభివృద్ధి పొందించి ఈ రోజున దుర్మార్గ
డాక్టర్.
తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఐక్యత, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఐక్యత.
ప్రజల ముందుకు పితాని అనే కార్యక్రమంలో భాగంగా మీ ముందు సౌండ్ సిస్టమ్ ఎదురుకెళ్ళవండి బాబు, ఎదరా ఎదర ఖాళీ చేయాలి. సౌండ్ సిస్టమ్ ఎదురుకెళ్తారా నాయకులు? సెంటర్లో కొద్ది ఖాళీ చేయండి, ఆయన అందరికీ కనపడేలాగా చూడండి. తెలుగుదేశం జనసేన నాయకులారా పైన కూడా చూస్తూ ఉండండి, లైట్లు కనపడేలాగా. ఎదరికెళ్ళని అమ్మ, ఎదరికెళ్ళని బండి, ఎదరికెళ్ళని అమ్మ, లైట్ ఉన్న బండి ఎదరికెళ్ళని. పెనుగొండ వాస్తవ్యులారా, తెలుగుదేశం జనసేన నాయకులారా, కార్యకర్తలారా, అభిమానులారా, పెద్దలు గౌరవనీయులు శ్రీ పితాని సత్యనారాయణ గారు మీ ముందుకు వచ్చారు. మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం.